దేశవ్యాప్తంగా MBBS, పీజీ సీట్ల పెంపు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సహా దేశవ్యాప్తంగా MBBS, పీజీ కౌన్సిలింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. ఈ ఏడాది అనేక కారణాల వల్ల, ముఖ్యంగా నేషనల్ మెడికల్ కమిషన్ NMC నిబంధనలు పాటించని కారణంగా సుమారు 8,000 MBBS సీట్లు తగ్గిపోయాయి. ఆంధ్రప్రదేశ్లో గాయత్రి విద్యా పరిషత్ మెడికల్ కాలేజీలో 200 సీట్లు, తెలంగాణలోని ఫాదర్ కొలంబో మెడికల్ కాలేజీలో 100కు పైగా సీట్లు నిలిచిపోవడం దీనికి ఉదాహరణ. ఇది విద్యార్థులకు పెద్ద ఎదురుదెబ్బగా మారింది. ఈ నేపథ్యంలో NMCకి అనేక వినతిపత్రాలు అందాయి. దీంతో NMC స్పందించింది. NMC chairman Abhijit Seth UG, పీజీలలో సీట్లు పెంచుతామని అధికారికంగా వెల్లడించారు. ఈ విద్యా సంవత్సరం నుంచే మొత్తం 8,000 సీట్లు పెరిగే అవకాశం ఉందని ఇండియన్ ఎక్స్ప్రెస్ పత్రికలో వచ్చిన కథనం కూడా దీన్ని ధృవీకరిస్తోందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ఒంగోలు రిమ్స్లో 50 సీట్లు, పాడేరు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో 50 సీట్లు పెరిగే అవకాశం ఉంది. తెలంగాణలోనూ సుమారు 200 సీట్ల వరకు పెంపు ప్రతిపాదనలు ఉన్నాయి. ఈ సీట్ల పెంపు కారణంగా కటాఫ్ కొంతవరకు తగ్గే అవకాశం ఉందని, తద్వారా బోర్డర్లో ఉన్న విద్యార్థులకు ప్రయోజనం చేకూరుతుందని భావిస్తున్నారు. ఆల్ ఇండియా కోటా రెండో దశ కౌన్సిలింగ్ నాటికి ఈ సీట్ల పెంపుదలపై తుది నిర్ణయం వెలువడే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. NMC నిర్ణయం విద్యార్థులందరికీ ఒక శుభవార్త అని చెప్పవచ్చు.